చూడు, ఈసారి చెప్పాను కదా, కంపల్సరీ సంక్రాంతి కారు కావాలి, కారు పెట్టాలి మీ నాన్నగారు, తెలుసు కదా మా మామగారు. నువ్వు కాదు ఈసారి కారు పెట్టకపోతే అప్పుడు ఉంటుంది నీకు. ఎక్కు.
కాదండి, మీకు తెలిసిందే కదండి, మొన్న తుఫానుకి అంతా కొట్టుకుపోయింది.
నేను విన్నాను, నేను చెప్పింది నువ్వు చెయ్యి.
సరే చెప్తానండి మా నాన్నగారు.
ఎక్కు. ఎక్కు, సరే ఎక్కు, వెళ్తున్నాం కదా, మాట్లాడదాం.
వీడు వస్తున్నాడంటే ఊరు విడిచిపోవాలి మామా. అల్లుడా అల్లుడా అతి తెలివైన అల్లుడా, వచ్చే ఏడాది వరకు రాకుంటే చాలురా సామి. అల్లుడా అల్లుడా.
ఒరే పెద్దోడా, ఇలా రారా.
ఏనా తినేసావా?
ఒరే పెద్దోడా, పండక్కి చెల్లి బావ వస్తున్నారా, ఆల్రెడీ బయలుదేరిపోయారు.
నానా ఓహో.
ఆడు పట్నంలో డెంటిస్టే గాని ఆడొక మూడిస్టు ఒక సాడిస్టు. ఆడి కోరికలకి ఈ ఊరు ఆస్తంతా అమ్మినా సరిపోదురా. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నానా, మన రాజారామ ఉన్నాడు కదా?
అవునరా.
ఆయన డబ్బులైనా ఇస్తా అడగొచ్చు కదా.
అవునరా, బాగా గుర్తు చేసావురా. అడిగి చూస్తానురా, ఇప్పుడే ఫోన్ చేసి అడుగుతానురా.
ఎందుకు టెన్షన్?
ప్రతి సంక్రాంతి పండుగ చాలా బాగా జరుపుకున్నాం. కానీ ఈ తుఫాన్ రావడం వల్ల పంట అంతా నాశనం అయిపోయింది. ఇప్పుడు ఈ పండగకి మనవడు మనవరాలు వస్తున్నారు. ఈ పండుగ ఎలా జరుపుకోవాలో తెలీదు. చేతిలో చూస్తే పైసలు. ఆ భగవంతుని మీద భారం పెట్ట, భగవంతుడు ఎలా జరిపిస్తాడు పండుగ కానీ కనీసం ఏం చేస్తాం.
హలో, చెప్పావా?
రే బావా, చిన్న సాయం చేయాలరా నువ్వు. పండక్కి పాప అల్లుడు వస్తున్నారా, చేతిలో చూస్తే చిల్లుగవ్వలేదు, పంటంతా పోయింది, నీకు తెలుసు కదా. నువ్వు కొంచెం డబ్బులు సర్దుబాటు చేస్తే నీకు నేను తర్వాత ఇస్తానురా.
ఏంటి అప్ప? నా దగ్గర ఎక్కడ ఉంటాయి బావా, నాకు ఇంటికి అల్లుడు వచ్చి కూర్చున్నాడు. పండగ అయిపోయాక చూద్దాంలే.
సరేలేరా, నా బాధలేవో నేను పడతాను.
అన్నయ్య ఏమన్నాడండి?
తెలిసిందే కదా, పండక్కి వాళ్ళింటికి కూడా అల్లుడు వచ్చాడంట. సరేలే, మన బాధ ఏదో మనం పడదాం.
ఏమైందండి? ఏమైంది?
గుండెలో నొప్పి పెడుతుంది.
రండి కూర్చోండి, కూర్చోండి. ఏమైందండి?
ఏమైంది?
ఒరే పెద్దడా, ఒరే! ఒకసారి నాన్నగారికి
ఏమైంది?
నానా నానా నానా, ఏం పర్లేదు.
గుండెలో నొప్పిగా ఉందిరా,
ఏమైందిరా? ఏమైందమ్మా?
అమ్మా అమ్మా, హాస్పిటల్ తీసుకెళ్తాను నాన్న.
డాక్టర్
నాన్న నాన్న, కంగారు పడకు నాన్న, నేను హాస్పిటల్ తీసుకెళ్తాను నాన్న. నాన్న
నొప్పిగా ఉందిరా, గుండెలో నొప్పిగా ఉందిరా.
హలో
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండన్నా, ధైర్యంగా ఉండు, ఏమవుదు, మేమందరం ఉన్నాము బాబు, ధైర్యంగా ఉండన్నా,
హలో, మా బావగారికి
హాస్పిటల్కి వెళ్దాం రండి, హాస్పిటల్కి వెళ్దాం రండి.
ఏమవుదాం.
చెల్లె.
అలా ఎదరికి వచ్చేయండి. అలాగే ఎదురు ఆ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, దాటిన తర్వాతే. అదే అదే కొబ్బరి చెట్టు ఉంది కదా, అక్కడే అక్కడే ఆ కొబ్బరి చెట్టు దాటిన తర్వాత పెంకుటిల్లు ఉంటుంది, పెంకుటిల్లు. ఆ పెంకుటిల్లు నుండి అలా కుడి చేతి పక్క తిరగండి.
అన్నయ్య గమ్మున డాక్టర్ చెప్పన్నయ్య, గమ్మున అడ్రస్ చెప్పన్నయ్య.
ఆ ఎదరే ఎదరే అలాగ వచ్చేయడమే. అక్కడే అక్కడే ఆ స్పీడ్ బ్రేకర్ ఉంది కదా, అక్కడే అలాగ వచ్చి చాలు. ముందుకు ఎలాగ వెళ్ళండి.
నువ్వే చూడు బావా, నన్ను బతికించు బావా. బావా
మనోడా నువ్వే చూడాలి.
అంతేనండి, అలా ముందుకు వచ్చేయండి, సరిపోద్ది. అదే అదే స్పీడ్ బ్రేకర్ ఉంది కదా అక్కడే.
తాత
ఫ్రంట్ కి కొంచెం ముందుకి.
ఏమాత్రం వద్దు బావా, చెప్పావా?
గుండె కదా బావా, అందులో పట్నం ఓ 10-15 అవుతుందో. నువ్వు ఖర్చు పెట్టు బావా, నువ్వు ఖర్చు పెట్టు బావా.
బాబు బాబు బాబు, అల్లుడికైనా కొడుకైనా నువ్వే నాయనా.
చూడు మర్చిపోద్ది. తాత ఉంది తాత, నేను వస్తాను.
బాబు, అల్లుడైనా కొడుకైనా నువ్వే, కొంచెం కన్న కొడుకులా చూడు బాబు. 10 లక్షలు అవుతుండు బాబు, 10 లక్షలు కొంచెం చూడు బాబు.
బావా.
ఛీ, నీ అమ్మ. నేనేదో సంక్రాంతికి వచ్చి మా మామని ఏదో కారు అడుగుతున్నాడు అనుకుంటే ఈ మా మామకి ఇలా గుండెపోటు వచ్చింది ఏంటి? ఛ, ఇంకే వెళ్ళిపోవాలి బాబు, మళ్ళీ వస్తే నాకు మొత్తం అయిపోద్ది.
వెళ్ళిపోయాడా?
ఏమండి తగ్గిందా?
నానా
అసలు గుండె నొప్పి వస్తే కదా తగ్గడానికి. ఆ అల్లుడి సాడిస్ట్ ఆ మూడిస్ట్ని తట్టుకోలేక ఆడ అడిగిన కోరికలు తీర్చలేక గుండె నొప్పి అని యాక్ట్ చేశాను.
నానా
మా కడలు కొట్టేసావు కదరా మాకు అందరికీ, మా గుండెలు ఆగిపోయారా బాబు, మాకు జడిసిపోయాం మేము.
అదిలిపోయామండి.
చెల్లె, నాన్నకు ఫ్యాషన్ పెద్ద.
భలే యాడ్ చేశారండి, మామూలుగా కాదు అసలు.
ఇప్పుడు మనకి సంక్రాంతి, నిజమైన సంక్రాంతి.
నిజమైన సంక్రాంతి ఇప్పుడు వచ్చింది.
Na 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 na. Na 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 na. Na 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 na. Na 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 na. Na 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 na.